Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఈ మధ్యకాలంలోనండి, ఎస్పెషల్గా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్స్ అయిపోయిన కొన్ని రోజుల వరకు ఒక ట్రెండ్ బాగా నడిచిందండి ఆంధ్రాలో. ఏం లేదండి, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే నెంబర్ ప్లేట్లను తగిలించుకొని చాలామంది హల్చల్ చేశారండి. సరే, ఆంధ్రాలో వాళ్ళు వాళ్ళ ఏరియా వాళ్ళు చేశారు. మరి అక్కడ ఆర్టీఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ఏందనేది అది వాళ్ళ ఇష్టం అండి. సరే, ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఎలాగూ పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ గెలిచిన తర్వాత ఇంకా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకాని పవన్ ఫోటోలు పెట్టుకొని నెంబర్ ప్లేట్లతో హల్చల్ చేస్తే పవన్ గారు కూడా వార్నింగ్ ఇచ్చారు, అలా చేయొద్దు, మంచిది కాదని. సరే, అది ఆంధ్రప్రదేశ్లో అక్కడండి. మరి ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో మరి అక్కడి గవర్నమెంటే వద్దని చెప్తున్నా కొంతమంది పెట్టుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టం అనుకుందాం. మరి మనకిక్కడ ఎందుకండి? మరి తెలంగాణలో ఏమైందని మీరు అనుకోవచ్చు. అంటే 28/11/24, 28/11/24 అంటే 2024 ఇయర్ అండి. 28th date ఈ నవంబర్. ఎగ్జాక్ట్లీ టైం చెప్తాను చూడండి అండి. 7:27 night, 7:27 నుండి 7:28 అంటే 7:27 గంటల నుండి రాత్రి 7:28 గంటల మధ్యలోనండి నేను ఒక వెహికల్ని చూశానండి ఉప్పల్ రింగ్ రోడ్లో. అది నాకు తెలిసి హబ్సిగూడ నుండి వస్తుంది అనుకుంటాను, హబ్సిగూడ నుండి సికింద్రాబాద్ నుండి ఆ రూట్లో వస్తుందండి. మరి అది ఎటు వెళ్ళిందో నేను అబ్జర్వ్ చేయలేదు. నేను ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ సైడ్ టర్న్ అయ్యాను. మరి ఆ వెహికల్ని చూసినప్పుడు అది BMW version vehicle అనుకుంటాను, బ్లాక్ ఇన్ కలర్. మరి బ్యాక్ సైడ్ ఏమో టోటల్గా అద్దానికి టోటల్గా ఎలా తెలుగుదేశం సంబంధించింది మొత్తం వేశారండి. మరి అట్లా వేసుకోవచ్చో లేదో తెలియదు. మరి నెంబర్ ప్లేట్ దగ్గర ఎలా ఉందంటే కుప్పం ఎమ్మెల్యే తాలూకా, కుప్పం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పేసి మరి బాబు గారి ఫోటో పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఇదెందుకు టాపిక్ అని మీరు అనుకోవచ్చు. నేను ఇక్కడ ఈ వీడియో ద్వారా ఆర్టీఏ డిపార్ట్మెంట్ని ఒకటి అడగదలుచుకున్నాను. అంటే ఇలాంటి వెహికల్స్ ఎమ్మెల్యే తాలూకా అనే వెహికల్స్ మరి అట్లా నెంబర్ ప్లేట్లు లేకుండా అలాంటివి పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు అంటే మరి మేము మా లాంటి వాళ్ళు ఎంతోమంది మరి మా ఉప్పల్ ఎమ్మెల్యే తాలూకా అని, ఒకడు జనగాం ఎమ్మెల్యే తాలూకా అని, ఒకడు ఆలేరు ఎమ్మెల్యే తాలూకా అని, ఒకడు ఆదిలాబాదు, లేకపోతే ఏదేదో ఒకడు ఇష్టం వచ్చి పెట్టుకుంటాడు. వాడు తుంగతుర్తి పెట్టుకోవచ్చు, వాడు కొడంగల్, ఏ వాళ్ళ ఇష్టం అండి. మరి అట్లా పెట్టుకునే పర్మిషన్ ఏమైనా ఇస్తారా? మరి లేదంటే ఆ వెహికల్ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఎగ్జాక్ట్లీ టైం చెప్తున్నాను చూడండి అండి. Exactly 28th date, 28th November this year, ఈ ఇయర్ అండి. Uppal ring road, time 7:27 PM night నుండి 7:28 ఆ మధ్యలోనండి. ఎందుకంటే నేను బండిని పక్కకు జరుపుకొని చూసాను. ఆల్రెడీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఆ ట్రాఫిక్లో తీయడం వీలు కాలేదు. మరి ఏంటిది అంటే ఇదేమన్నా ఆంధ్రానా? అంటే హైదరాబాద్లో కూడా ఇలాంటి వెహికల్ తిప్పితే మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాడు అనుకుంటున్నారా మరి, లేకపోతే ఏందనుకున్నారు? అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారు ఉన్న మా బాబుకు శిష్యుడే కాబట్టి ఇక్కడ కూడా మీరు ఏం చేయలేరన్న ఉద్దేశంతో, మరి ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయలేరన్న ఉద్దేశంతో ఆ వెహికల్ తిప్పుతున్నారా? మరి నాకు అర్థమవట్లేదండి. మరి ఆ వెహికల్ మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? నాకు తెలిసి ఆ వెహికల్ నిన్న అక్కడ కనబడిందంటే అది ఒక 2-3 రోజుల నుండి ఈ ఏరియాలోనే ఉండొచ్చు, హైదరాబాద్ ఇక్కడ. మరి ఆ వెహికల్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? మరి తీసుకోలేదే అనుకుందాం. మరి ఒకరు చూసి ఒకరు అందరం అలానే పెట్టుకుంటామండి. ఎక్కడో ఎవరిదో ఆంధ్ర బండే ఇక్కడ కుప్పం ఎమ్మెల్యే గారి తాలూకాని తిప్పుతున్నప్పుడు మేము మా లోకల్ ఎమ్మెల్యే తాలూకాని మేము పెట్టుకుని తిరుగుతాం, అట్లా అందరు తిరుగుతారు. మరి తెలంగాణ పబ్లిక్ కూడా అలానే తిరుగుతామండి మరి మా బండ్లు కేసుకొని. మరి అలా పర్మిషన్ ఇస్తారా ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతున్నాను. ఏది ఏమైనా అలా చేయడం తప్పనే నా ఉద్దేశంగా చెప్తున్నాను. మరి మీరు ఆ వెహికల్ మీద ఎలాంటి ఫైన్ వేశారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది నేను మీకు ఈ వీడియో ద్వారా నేను ఆర్టీఏ డిపార్ట్మెంట్ని అడుగుతున్నానండి. రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతున్నాను. టైం చెప్పాను, BMW version black colour అనుకుంటాను, బ్లాక్ అండ్ కలర్. టైం చూసి మరి ఒక్కసారి ఆ వీడియోని చూస్తే మీకు అర్థమవుతుందండి. కుప్పం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పేసి. మరి ఏంటంటే అంత యథేచ్ఛగా అట్లాంటి వెహికల్ తిరుగుతున్నాయి? మరి ఆర్టీఏ రూల్స్ వాళ్ళకి పట్టవా? అంటే కుప్పం ఎమ్మెల్యే గారికి పట్టవా, లేదంటే పిఠాపురం ఎమ్మెల్యే గారికి పట్టవా అలాంటి రూల్స్ మరి? సో ఒక్కసారి మరి అలాంటి వెహికల్స్ మీద మీరు చర్యలు తీసుకోవాలని నేను నా ఛానల్ త్రూ కోరుతున్నానండి. అంతకుమించి ఏం లేదు. లేదంటే ఒకరిని చూసి ఒకరు అలా చేస్తారని ఉద్దేశంతో చెప్తున్నాను. నాకు ఆ కారు మీదనో ఆ కారు వాళ్ళది ఎవరిదో నాకు వాళ్ళ మీద కోపం కాదండి. ఎందుకు అలా ఒకరిని చూసి ఒకరు అదే ట్రెండ్ ఫాలో అవుతారండి? మరి ఆర్టీఏ రూల్స్ తుంగలు తొక్కినట్టు కాదా? నేను అది చెప్పడానికి మాత్రం ఈ వీడియోని తీసి మీకు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా చూసి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో నేను మీకు వీడియోలని అప్లోడ్ చేస్తుంటాను. మీరు చేయాల్సింది ఒక్కటేనండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ రావాలంటే గంట బటన్ ప్రెస్ చేయండి. నా ప్రోగ్రామ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.